హాయ్ స్టూడెంట్స్, ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కొరకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి 6 యూనిట్లను కులంకషంగా మీకు ఈ రోజు నుంచి వివరించబడును. వివరించబడినటువంటి వీడియోస్ మీకు క్లాస్ వైజ్గా ఎంటీవీ యూట్యూబ్ ఛానల్లో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. So interested candidates @Dr Muttu Vemula 1981 ఛానల్లో మీరు లాగిన్ అయ్యి మీరు అన్ని వీడియోస్ ఫ్రీగా వినవచ్చు. సో ఈ రోజు నుంచి మీకు ఫ్రీగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పూర్తి క్లాసెస్ అందించబడును. సో ఈరోజు మొదటి యూనిట్గా మనం చూసినట్లయితే భారతదేశ విద్యా చరిత్ర. మొదటి యూనిట్ ఏంటిది మనకి? భారతదేశ విద్యా చరిత్ర. ఈ భారతదేశ విద్యా చరిత్రలో మనకున్నటువంటి అంశాలు ఏ ఏ అంశాలను మనము అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉన్నది అని మనం చూస్తే, ఒకటి విద్య, అర్థం, స్వభావం, రకాలు, ప్రాకార్యాలు. ఈ క్లాస్ ఆల్రెడీ బోధించడం జరిగింది. అది మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంది. క్లాస్ 1గా మీరు చూసినట్లయితే మీకు ఈ అంశానికి సంబంధించింది విద్య, అర్థము, స్వభావము, రకాలు, ప్రాకార్యాలు అనేటువంటి అంశానికి పూర్తిగా మీకు స్టడీ మెటీరియల్తో సహా మీకు అందించడం జరిగింది. మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. రెండో విషయంగా చూస్తే మనము భారతదేశ విద్యా చరిత్రలో మనం అధ్యయనం చేయవలసినటువంటి అంశాలు ఒకటి వైదిక లేదా వేదకాలం నాటి విద్యా విధానం. వేదకాలం నాటి విద్యా విధానం. రెండవ అంశంగా మనం ఇందులోనే చూసినట్లయితే బౌద్ధ కాలం నాటి విద్యా విధానం. మూడవ అంశంగా చూసినట్లయితే ఇస్లామిక్ లేదా ముస్లిం కాలం నాటి విద్యా విధానం. ముస్లిం కాలం నాటి విద్యా విధానం. అనంతరం బ్రిటిష్ కాలం నాటి విద్యా విధానం.
ఆ తర్వాత మనము చూడవలసినటువంటి అంశము స్వాతంత్ర అనంతరం భారతదేశంలో చేపట్టిన వివిధ విద్యా అంశాలు. ఇందులో మనకి ఏ విషయాలు వస్తాయి? కమిటీలు, కమిషన్లు, వీటిని మనం అధ్యయనం చేయవలసి ఉంటుంది. అయితే ఈరోజు మనము ఈ క్లాస్, ఈ ఎపిసోడ్గా మనం చూస్తే వైదిక కాలం నాటి విద్యా విధానము, బౌద్ధ కాలం నాటి విద్యా విధానము, ఇస్లామిక్ కాలం నాటి విద్యా విధానాన్ని ఎట్ ఏ గ్లాన్స్ ఒకేసారిగా మనము అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలాసార్లు మనకి విడివిడిగా చదువుతున్నప్పుడు కొంత కాంట్రాస్ట్ అనిపిస్తుంది. దీనిలో ఉన్నటువంటి లక్ష్యాలేంటి, దానిలో ఉన్న లక్ష్యాలేంటి, దీనిలో ఉన్న బోధనా భాష ఏంటి, దానిలో ఉన్న బోధనా భాష ఏంటి, దాంట్లో స్త్రీ విద్యకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారు. సో ఈ విధంగా కొంత కాంట్రాస్ట్ వస్తుంది. మనం ఎంత చదివినప్పటికీ మనం ఒకేసారి మనం వ్యూ చేసుకోలేము. కానీ నేను ఇక్కడ మీకు ఈజీగా ఉండడం కొరకై ఒకేసారి నేను మూడు విషయాల్ని కోఆర్డినేట్ చేస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. చూడండి, ఒకటి వేదకాలము నాటి విద్య, రెండవది బౌద్ధ కాలము నాటి విద్య, రెండవది బౌద్ధ కాలం నాటి విద్య, మూడవదిగా చూస్తే మనకి ముస్లిం కాలం నాటి విద్య. ముస్లిం లేదా ఇస్లాం కాలం నాటి విద్యా విధానం. వేదకాలము నాటి విద్యా విధానం చారిత్రక నేపథ్యాన్ని మొదట అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వేదకాలము నాటి విద్యా విధానాన్ని మనం అవగాహన చేసుకోవాలంటే ఆర్యుల జీవన విధానాన్ని మొదట అవగాహన చేసుకోవాలి. సో ఆర్యుల యొక్క రాక భారతదేశానికి క్రీస్తు పూర్వం 18వ శతాబ్దం వరకు, క్రీస్తు పూర్వం 18వ శతాబ్దం వరకు ఉన్నటువంటి లేదా అమలు చేయబడినటువంటి విద్యని మనము వేదకాలము నాటి విద్యగా మనం చెప్తాం. ఎందుకంటే వేదాలు ఆర్యుల కాలంలో రచించబడ్డాయి. వేదాలు ఆర్యుల కాలంలో రచించబడ్డాయి. ఆర్యులు వారి యొక్క జీవనాన్ని మొదటగా సప్త సింధు ప్రాంతంలో ప్రారంభించారు. అనంతరము వారు గంగా సింధు మైదానానికి వారి యొక్క స్థావరాలను విస్తరింపు చేసుకున్నారు. తద్వారా ఆర్యుల కాలము నాటి జీవన విధానంలో నుండి ఈ యొక్క విద్యని మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి చారిత్రక ఆధారం ఏమిటయ్యా అంటే షోడశ జనపదాలు, షోడశ జనపదాలు.
వీటి ఆధారంగా చారిత్రక అంశాన్ని మనం చేసుకొని భారతదేశంలో వైదిక కాలము నాటి విద్యా విధానాన్ని అవగాహన చేసుకుంటున్నాం. మరి బౌద్ధుల యొక్క కాలం ఎలా చెప్పవచ్చు? వేదకాలం నాటి విద్యా విధానం యొక్క సమయము లేదా కాలాన్ని ఎలా చెప్పొచ్చు మనము? చరిత్ర ప్రారంభం నుండి క్రీస్తు పూర్వం 18వ శతాబ్దం వరకు అమలు చేయబడినటువంటి విద్యని మనము వేదకాలము లేదా వైదిక కాలం నాటి విద్యా విధానంగా మనము చెప్తాం. బౌద్ధుల కాలం నాటి విద్యా విధానాన్ని దేనిగా చెప్పవచ్చు? క్రీస్తు పూర్వము 6వ శతాబ్దం నుండి క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం వరకు అమలు చేయబడినటువంటి విద్యని మనము బౌద్ధ మత కాలము నాటి విద్యగా మనము చెప్పవచ్చు. అదే మన ముస్లిం కాలము నాటి విద్యా విధానాన్ని మనము అవగాహన చేసుకోవాలని అంటే భారతదేశం పైకి ముస్లిములు 712వ సంవత్సరంలో అరబ్బుల దాడి ప్రారంభించబడింది. అనంతరం క్రీస్తు శకం 13వ శతాబ్దంలో, క్రీస్తు శకం 13వ శతాబ్దంలో వీరి యొక్క సామ్రాజ్యాలు విస్తరించబడ్డాయి, సామ్రాజ్యాలు స్థాపించబడ్డాయి. వీరిలో మొదటిగా సికిందర్ లోడీ కాలంలో చూసినట్లయితే విద్య కొంత వీరాజిల్లినట్టుగా చూడవచ్చు. ఎలా? ఈయన కాలంలో లైబ్రరీలు స్థాపించబడ్డాయి, పాఠశాలలు నిర్మించబడ్డాయి, మసీదులు నిర్మించబడ్డాయి. తద్వారా మనం అవగాహన చేసుకోవాల్సిన అంశం ఏంటంటే సికిందర్ లోడీ కాలంలో విద్య కొంత వీరాజిల్లినట్టుగానే మనము చెప్పవచ్చు. ఆ తర్వాత వచ్చినటువంటి మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో కొంత విద్య వెనకబడింది అన్నట్టుగానే మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన అంతగా విద్య మీద శ్రద్ధ వహించలేదు. అదేవిధంగా మనం ప్రత్యేకంగా చూస్తే మొఘలాయుల చక్రవర్తి అయినటువంటి అక్బర్ కాలాన్ని మనం ఏమంటాము? స్వర్ణయుగంగా పిలుస్తాం. సో ఈ అక్బరు కాలంలో విద్య చాలా చాలా వీరాజిల్లింది అనడానికి నిదర్శనం ఏమిటి అంటే ఈయన రామాయణము, మహాభారతము, లీలావతి గణితం వీటిని సంస్కృత భాష నుండి అరబిక్, పారసీక భాషలలోకి తర్జుమా చేయించాడు. అంటే వీనికి ఇతర మతాల పట్ల ప్రజలకు అవగాహన రావాలంటే వారి యొక్క వాడుక భాషలోకి అది వెళ్ళాలి. సో ముస్లిం సామ్రాజ్యంలో ముస్లింలు కూడా ఇతర మత గ్రంథాల్లో ఏమి రచించబడిందనే విషయాన్ని లేదా సత్యాన్ని గ్రహిస్తే ఏమవుతుంది? పరమత సహనం అనేటువంటిది ప్రజలలో అవగాహన కలుగుతుంది. తద్వారా ఆ యొక్క సామ్రాజ్యము చాలా సుఖ సంతోషాలుగా సౌభాగ్యంగా ఉంటుంది. అందుకే మనము స్వర్ణయుగం అని పిలుస్తామంటే ఆయన కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని మతాలకు విద్యలో అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించినట్లుగా మనము దీనిని బట్టి అవగాహన చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చూస్తే వేదకాలము, బౌద్ధ మత కాలము, ఇస్లామిక్ ఎడ్యుకేషన్ సిస్టంలో విద్యా అభ్యాస కార్యక్రమము ఎలా ప్రారంభించబడేది, విద్యా అభ్యాస కార్యక్రమం అనేది ఎలా ప్రారంభించబడేది. దానికంటే ముందుగా మనము వేదకాలము నాటి విద్యలో విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం ఎలా ప్రారంభించబడేది అనే విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలనంటే ఆ వేదకాలము నాటి సమాజాన్ని కూడా మనం అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే అనేక ప్రశ్నలు వస్తాయి మనకి. వేదకాలము నాటి విద్యా విధానంలో ఎవరికి విద్యాభ్యాసము అందించబడింది, ఏ వర్ణాల వారికి విద్య మొదటగా అందించబడింది, ఏ దశలో విద్య అందించబడింది, ఏ కార్యక్రమంతో విద్య ప్రారంభించబడింది, ఇలాంటి ప్రశ్నలు మనకు వస్తాయి. కాబట్టి మొదటగా మనం ఏం చేయాలంటే వైదిక కాలము నాటి విద్యా విధానములో ఏ వర్ణాలు ఉండేవి అనేది అవగాహన చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏ వర్ణాలు వారు విద్యకి అర్హులుగా ఆనాటి సమాజం గుర్తించబడింది అనే విషయాన్ని కూడా ఈజీగా మనం అవగాహన చేసుకోవచ్చు. సో వేదకాలము నాటి విద్యా విధానంలో సమాజము 4 వర్ణాలుగా వర్గీకరించబడింది. అందులో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఇదేంటిది? వేదకాలము నాటి సమాజము 4 వర్ణాలుగా విభజించబడింది. ఇక్కడ ఒక ప్రశ్న, పై 3 వర్ణాల వారిని అగ్రవర్ణాలు అనేవారు. అగ్రవర్ణాలు. ఇక్కడ ఉన్నటువంటిది నాలుగవ దాన్ని మనము నిమ్న వర్ణము అనేవారు. ఎందుకు మనము ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నామంటే వేదకాలము నాటి విద్యా విధానములో విద్యకు అర్హులుగా గుర్తించబడిన వర్ణము అగ్రవర్ణము, విద్యకు అనర్హులుగా గుర్తించబడిన వారు నిమ్న వర్ణము. రేపు మనల్ని ప్రశ్న అడగవచ్చు, ఈ క్రింది ఏ వర్ణం వారికి వేదకాలము నాటి విద్యా విధానములో విద్యను అభ్యసించే అవకాశము లభించలేదు? నిమ్న వర్ణాల వారికి. ఆ ప్రశ్నకు సమాధానం చేయడానికి మనము దీనిని అవగాహన చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత విద్యా అభ్యాస కార్యక్రమం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభించబడేది అంటే వైదిక లేదా వేదకాలం నాటి సమాజము 4 ప్రధానమైనటువంటి దశలను పాటించేవారు వారి యొక్క జీవితంలో. 4 ప్రధానమైనటువంటి దశలు ఏమిటయ్యా వారి జీవితంలో పాటించినటువంటి దశలు అనిగా మనం ఇక్కడ చూసినట్లయితే జీవితంలో పాటించినటువంటి దశలు ఒకటి బ్రహ్మచర్యం, రెండవది వచ్చేసి గృహస్థాశ్రమం, మూడవది వచ్చేసి వానప్రస్థాశ్రమం, నాలుగవది వచ్చేసి సన్యాసాశ్రమం. ఈ 4 దశలలో వేదకాలం నాటి విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం అనేటువంటిది బ్రహ్మచర్యంలో ప్రారంభించబడేది. బ్రహ్మచర్యంలో ప్రారంభించబడేది. మరి బ్రహ్మచర్యంలో ఏ కార్యక్రమం ద్వారా విద్యాభ్యాస కార్యక్రమం చేసేవారు అని అంటే ఉపనయనము అనేటువంటి క్రతువు. ఏంటిది? ఉపనయనం. ఉపనయనం అనేటువంటి క్రతువు. సో ఇక్కడ ఒక ప్రశ్న, వేదకాలం నాటి విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం ఏ కార్యక్రమంతో ప్రారంభించబడేది? ఉపనయనంతో. ఏ వర్ణాల వారికి? బ్రాహ్మణ, క్షత్రియుల, వైశ్యులకి. ఏ దశలో? బ్రహ్మచర్యం. ఉపనయన క్రతువు ఈ క్రింది ఏ వర్ణం వారికి అందించబడలేదు లేదా అవకాశం లేదు? నిమ్న వర్గాల వారి, నిమ్న వర్ణాల వారికి. అయితే ఇక్కడ మరొక ప్రశ్న, ఈ ఉపనయన క్రతువు కూడా బ్రాహ్మణులకు 8వ ఏట, క్షత్రియులకు 10వ ఏట, వైశ్యులకు 12వ ఏట నిర్వహించేవారు. ఇక్కడ కూడా కొంత వైషమ్యాన్ని మనము గమనించవచ్చు, భేదాలను మనము గమనించవచ్చు. సో ఉపనయన కార్యక్రమం బ్రాహ్మణులకు 8వ ఏట, ఉపనయన కార్యక్రమం క్షత్రియులకు 10వ ఏట, ఉపనయన కార్యక్రమం వైశ్యులకి 12వ ఏట నిర్వహించబడేది. ఉపనయన కార్యక్రమం ఈ క్రింది ఏ వర్ణం వారికి అందించబడలేదు? నిమ్న వర్ణాల వారికి. మరి ఉపనయన కార్యక్రమం అంటే ఏంది? ఉపనయనము అంటే ఏంది? ఉపనయనము అంటే దగ్గరకు చేర్చడం. దగ్గరకు చేర్చడం. ఎవరి దగ్గరికి? ఉపాధ్యాయుడి దగ్గరికి. ఉపాధ్యాయుడు ఏం చేసేవాడు? గాయత్రి మంత్రాన్ని విద్యార్థి యొక్క చెవిలో వల్లింపచేసేవాడు. తద్వారా విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం అనేటువంటిది ప్రారంభించబడేది. ఎప్పుడు? వేద లేదా వైదిక కాలం నాటి విద్యా విధానంలో. మరి బౌద్ధ మత కాలం నాటి విద్యా విధానంలో విద్యాభ్యాస కార్యక్రమం ఎలా ప్రారంభించబడేది అని అంటే పబ్బజ అనేటువంటి కార్యక్రమం ద్వారా. పబ్బజ స్ట్రైట్ క్వశ్చన్, బౌద్ధ మత కాలం నాటి విద్యా విధానంలో విద్యాభ్యాస కార్యక్రమం ఏ కార్యక్రమం ద్వారా నిర్వహించబడేది? పబ్బజ. Very good. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. మరి ఇక్కడ మనకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి వర్ణాలు ఉన్నాయి. మరి బౌద్ధ మత కాలం నాటికి వర్ణ వ్యవస్థ ఏమైంది? వర్ణ వ్యవస్థ ఉన్నది, కానీ బౌద్ధ మత కాలంలో విద్యాభ్యాస కార్యక్రమాల నిర్వహణలో ఏ విధమైనటువంటి వర్ణాల వారికి ప్రాధాన్యత లేకుండా అన్ని వర్ణాల వారికి సమ ప్రాధాన్యత కల్పించబడినది. సో విద్యకి అందరినీ అర్హులు చేశారు బౌద్ధ మత కాలం నాటి పెద్దలు. సో ఏ కార్యక్రమం ద్వారా ప్రారంభించబడేది? పబ్బజ. మరి ఇస్లామిక్ విద్యా విధానంలో, ముస్లిం విద్యా విధానంలో విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం బిస్మిల్లా అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రారంభించబడేది. అందులో ఎప్పుడు 4 సంవత్సరాల 4వ నెల 4వ రోజున ఆ యొక్క ముస్లిం విద్యార్థి యొక్క విద్యాభ్యాస కార్యక్రమం అనేది ప్రారంభించబడేది. సో ఈ విధంగా విద్యా అభ్యాస కార్యక్రమం వైదిక కాలంలో, బౌద్ధ కాలంలో, ఇస్లాం కాలంలో విద్యాభ్యాస కార్యక్రమాలు అనేవి ప్రారంభించబడేవి. మరి మరొక విషయాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే, మరొక విషయం భాష. ఏ భాషలో వేదకాలము నాటి, బౌద్ధ మత కాలము నాటి, ఇస్లామిక్ కాలము నాటి విద్యా విధానంలో బోధనా భాష. సో ఇక్కడ వేదకాలము నాటి బోధనా భాషగా మనకి సంస్కృతం ఉంది. సంస్కృతం స్ట్రైట్గా only one question, that is వేదకాలము నాటి బోధనా భాష సంస్కృతం. బౌద్ధ కాలంలో సంస్కృతంతో పాటుగా పాళీ భాషలో వీరు విద్యని అందించేటువంటి వారు. అంటే పాళీ భాష అనేటువంటిది లోకల్ లాంగ్వేజ్. ఎందుకు? వైదిక కాలంలో విద్యాభ్యాస కార్యక్రమం 3 వర్ణాల వారికి మాత్రమే ఉన్నది కాబట్టి వాళ్ళకి సాంస్క్రిట్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కానీ అక్కడ నిమ్న వర్ణాల వారికి బౌద్ధ మత కాలంలో విద్యని అభ్యసించే అవకాశం ఇచ్చారు కాబట్టి నేరుగా సంస్కృతం వారికి అవకాశం లేదు కాబట్టి వారి యొక్క వాడుక భాష అయినటువంటి పాళీ భాషలో విద్యని ప్రారంభించేవారు. అనంతరము పై చదువుల్లో సంస్కృత భాషను వాళ్ళు బోధనా భాషగా కూడా చేశారు. మరి ఇస్లాం కాలంలో విద్యాభ్యాస కార్యక్రమం అనేటువంటిది అరబిక్